మూడు నెలల క్రితం విశాఖపట్నంలో వ్యాపారస్తులందరినీ ఒక పబ్లిసిటీ కార్పొరేటర్ హైకోర్టులో పిటిషన్ వేయడం వల్ల వీళ్ళు వ్యాపారాలన్నీ ధ్వంసం చేశారు. అయితే ఇందులో వ్యాపారస్తులు చాలామంది చనిపోయారు. ఈ చనిపోయినందుకు త్వరలోనే అతను అతను ఇప్పుడు ఎవరైతే పబ్లిసిటీ కార్పొరేటర్ ఉన్నాడో అతని మీద క్రిమినల్ కేసు కూడా ఫైల్ చేస్తాం. ఎందుకంటే ప్రతిదానికి నష్టపరిహారం ఏదైతే ఉందో, ఎవరెవరైతే అధికారులు అతనితో కుమ్మక్కై ఎన్ని పనులు అయితే చేశారో, ఎవరు లంచాలు తీసుకుని ఎవరు పనులు చేస్తున్నారో అనేది ప్రతి ఒక్కరి మీద క్రిమినల్ కేసు అనేది మేము ఫైల్ చేస్తాం. ఈరోజు వ్యాపారస్తులకి మన కూటమి ప్రభుత్వం అవనివ్వండి, విశాఖ సౌత్ ఎమ్మెల్యే వంశీకృష్ణ గారు అవనివ్వండి, ఆరు కోట్లు శాంక్షన్ చేశారు. వీళ్ళకి షాపులు అనేవి త్వరలో ఇప్పిస్తున్నారు. దానికి నేను ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. అయితే తొంభై ఎనిమిది వార్డుల్లో ఏ కార్పొరేటర్లు చేయలేని పనులు అసలు వార్డులో ఏ వార్డులో పని ఆ వార్డులో చేసుకోవాలి కార్పొరేటర్. అలాంటిది పక్క వార్డుకి వెళ్ళి చేసుకో పక్క వార్డుకి వెళ్ళి వీళ్ళు అక్కడ ఏదైనా ధ్వంసం చేయడం, లేదంటే ఎలాంటి చిన్న చిన్న వ్యాపారస్తుల మీద పడి వాళ్ళు లంచాలు ఇవ్వలేదు, వాళ్ళకి ఆశ ఆశలు కట్టిందే ఎక్కువ వాళ్ళు. అలాంటిది ఈరోజు వాళ్ళు రెంట్లు చేసి వాళ్ళ సొంత ఆధ్వర్యంలో షాపింగ్ మాల్ చేసి ఎలా చేద్దాం అలా చేద్దాం అని చెప్పేసి వాళ్ళు బెదిరించి ఇంత రోడ్లు వాళ్ళు బతుకులని రోడ్లు పడేశారు. అయితే ఇలాంటి పబ్లిసిటీ కార్పొరేటరు ఈరోజు పార్టీలో ఉండి నిజంగా పార్టీకి చాలా చెడ్డ పేరు వచ్చింది. ఈరోజు జనసేన కార్యకర్తలు చాలామంది ఈ పబ్లిసిటీ కార్పొరేటర్ వల్ల జనసేన నుండి తప్పుకున్నారు. బయటికి ఏ ఒక్కరు చెప్పకపోవడం వల్ల ఇది ఎవరికి తెలియట్లేదు. అయితే జనసేనలో ఈరోజు ఏంటంటే ఈ పబ్లిసిటీ కార్పొరేటర్ మాట్లాడితే నాకు మినిస్టర్ తెలుసు, ఎమ్మెల్యేలు తెలుసు, వాళ్ళు తెలుసు, వీళ్ళు తెలుసు అని చెప్పేసి ప్రతి ఒక్కరిని భయపెట్టి ఇక్కడ కబ్జాలు ఎవరైతే కబ్జాలు చేశారో అలాంటి కబ్జాల్లో నేను పడి మంచిగా గుర్తింపు సాధించి ఇలాగా నేను మంచివాడిని, నేను ఏ ఏ తప్పు చేయను, న్యాయానికే పోరాడతానని చెప్పేసి సొల్లు మాటలు చెప్పి పబ్లి పబ్లిసిటీ చేసుకుని బ్యాక్ సైడ్ నుంచి బ్లాక్మెయిల్ బ్లాక్మెయిల్ చేసి లంచాలు తీసుకున్నారు. ఇలాంటి కార్పొరేటర్లు మళ్ళీ జీవితంలో మా ప్రజలు అవనే వ్యాపారస్తులు ఎవరైనా సరే రానవ్వం. మేము ఒక్క ఛాన్స్ ఇచ్చాం, ఆ ఛాన్స్ని అతను వినియోగించుకోలేకపోయారు. దీనికి ఖచ్చితంగా మేము హైకోర్టుకి వెళ్తాము. హైకోర్టుకి వెళ్ళి ఖచ్చితంగా అతను శిక్ష పడేలాగా మేము చేస్తాం.
చనిపోయిన వాళ్ళకి నష్టపరిహారం చనిపోయిన వాళ్ళకి నష్టపరిహారం కూడా అతనితోనే ఇవ్వాలి.
అలానే ఎవరెవరైతే చనిపోయారో ఆ ఫ్యామిలీస్కి నష్టపరం ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం భరించాలి. ఎందుకంటే మన ఈ కూటమి ప్రభుత్వంలోనే ఉంటున్న ఒక వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఈ పబ్లిసిటీ కార్పొరేటరు అత అతనికి శిక్ష శిక్ష పడాలి. అలానే వీరికి ఎవరైతే నష్టపరం ఈరోజు ధ్వంసం చేసిన వ్యాపారస్తులు ఏవైతే నష్ట నష్టం జరిగిందో వాళ్ళందరికీ నష్టపరిహారం ఇప్పించాలి.
స్వామి, మీరు ఒకసారి రండి.